నమస్తే అండి, నేను rajak. జర్నలిస్ట్ సాయి గారు గొంతులో మార్పును చూసి నేనైతే షాక్ అయినా అనమాట ఈరోజు ఆయన చెప్పినటువంటి ఎనాలిసిస్ చూసిన తర్వాత. ఎందుకంటే వైసీపీ పార్టీ అనుకుందట pawan kalyan గారు టీడీపీ పార్టీతో కలిస్తే కాపు సామాజిక వర్గం ఏదైతే ఉందో అది కంప్లీట్గా వైసీపీ వైపే తిరిగిద్ది. ఎందుకంటే వైసీపీ పార్టీని పక్కాగా ఓన్ చేసుకుంటుంది. ఎందుకంటే pawan kalyan టీడీపీ పార్టీతో కలవడం కాపు సామాజిక వర్గానికి ఇష్టం లేదని అనుకుంటుంది. అందులో భాగంగానే ఎన్ని చేసినప్పటికీ కూడా ఈసారి వర్కౌట్ కాలేదనేది సో మన జర్నలిస్టు సాయి చెప్పినటువంటి మాట. కాపు నేస్తలు ఎంత ఇచ్చినా లేదంటే కాపు సామాజిక వర్గానికి ఏం చేసినా ఈసారి వాళ్ళు తమ వెనక లేరనేది స్పష్టంగా ఇచ్చినట్లుగా జర్నలిస్టు సాయి చెప్తున్న మాట. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పుకొచ్చాడు. వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక సర్వే సంస్థ లేదంటే వైసీపీ సానుభూతి పరులుగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కొన్ని సర్వేలు చేయగా 90% ఓటింగ్ అంతా కూడా ఇటు కూటమి వైపే పడిందనేది జర్నలిస్ట్ సాయి చెప్పినటువంటి మాట. ఇది నేను చెప్పిన మాట అయితే కాదు. వెళ్ళి ఆయన ఛానల్లో ఆయన పెట్టినటువంటి వీడియోనైతే మీరు స్పష్టంగా చూసుకోండి. ముఖ్యంగా వైసీపీ పార్టీకి సింపథైజర్స్గా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కృష్ణా గోదావరి జిల్లాల్లో దీనికి సంబంధించి పూర్తి స్థాయి సర్వేలు చేయించుకోగా వాళ్ళకు వచ్చినటువంటి రిజల్ట్ ఏంటంటే అదిరిపడే రిజల్ట్ అయితే బయటకు వచ్చింది. కంప్లీట్గా చాలామంది అనుకున్నారట ఒక 30% వరకు వైసీపీ పార్టీకి పడచ్చు, లేదా 40% వరకు వైసీపీ పార్టీకి ఆ ఓట్ షేర్ అనేది వెళ్ళిద్దని చెప్పేసి అంచనాలు వేయగా అది 90% వరకు కూటమి వైపే పడింది అనేది మన జర్నలిస్ట్ సాయి చెప్పినటువంటి మాట. ఈ ఎలక్షన్స్లో, పోయిన ఎలక్షన్స్లో మనందరికీ తెలిసిందే, pawan kalyan గారు అత్యంత ఘోరంగా ఓడిపోయారు. పోటీ చేసిన రెండు ప్లేసెస్లో ఓడిపోయారు. ముఖ్యంగా గాజువాకలో కావచ్చు, భీమవరంలో కావచ్చు. గాజువాకని కొంత పక్కన పెడితే భీమవరంలో గ్రౌండ్ వర్క్ చేసినప్పటికీ కూడా pawan kalyan గారు ఓడిపోయారు. సో ఆ ఓడిపోయిన తర్వాత pawan kalyan గారిని డీల్ చేసినటువంటి విధానం, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత pawan kalyan గారిపై ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునే నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ముఖ్యంగా ఆయన సినిమాల విషయం దగ్గర నుంచి మొదలు పెడితే ఆయన వైజాగ్ వచ్చి నోవాటెల్ హోటల్లో జనవాణి కార్యక్రమం నిర్వహించుకోవడానికి వచ్చిన నేపథ్యంలో కూడా వైసీపీ పార్టీ ఏ విధంగా వ్యవహారం చేస్తుందో కూడా ప్రత్యక్షంగా ఇప్పుడు నేను గుర్తు చేయాల్సిన పని లేదు. సో ఇవన్నీ కూడా ఈ రోజున కాపు సామాజిక వర్గంలో ఒక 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 కోపాన్ని అయితే తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని అణిచిపెట్టడం అది ఈసారి వాళ్ళు ఏమాత్రం కూడా ఇష్టపడలేదు, అది స్పష్టంగా కనిపించింది. pawan kalyan రంగా గారిని చంపినటువంటి వ్యక్తులతో జట్టుకట్టాడని చెప్పేసి రకరకాల ప్రచారాలు చేసినప్పటికీ కూడా అవి ఏమాత్రం కూడా వర్కౌట్ కాలేదు, బెడిసి కొట్టినాయి. ఇంకో మాట చెప్పాలంటే మన వంగవీటి రంగా గారి కుమారుడు వంగవీటి రాధా గారు కూడా ఈసారి వైసీపీ పార్టీ టీడీపీ పార్టీలోనే ఉండడం జరిగింది. ఆయన వైసీపీ పార్టీలోకి తీసుకెళ్ళడానికి రకరకాల ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అది ఏం మాత్రం కూడా వర్కౌట్ కాలేదు.
అదేవిధంగా కాపు సామాజిక వర్గంలో ఈసారి తెచ్చినటువంటి చీలిక ఏంటంటే pawan kalyan గారిని సొంత సామాజిక వర్గ వ్యక్తులు మాత్రమే దూషించి మాట్లాడడం. మనందరికీ తెలిసిందే, పేర్ని నాని గారు, అంబటి రాంబాబు గారు, గుడివాడ అమర్నాథ్ గారు, కన్నబాబు గారు, బొత్స సత్యనారాయణ గారు, అదేవిధంగా మన దాడిశెట్టి రాజా గారు, ఇలా కొంతమంది కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు మాత్రమే pawan kalyan గారిని టార్గెట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. సరే, అందరూ అని చెప్పను, వీళ్ళలో కొంతమంది మాత్రం ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి మరీ టార్గెట్ చేసినటువంటి పరిస్థితి. వీళ్ళల్లో మనం గమనించినట్లయితే కనుక అంబటి రాంబాబు ముందు వరుసలో ఉంటారు, తర్వాత పేర్ని నాని ఉంటారు, తర్వాత గుడివాడ అమర్నాథ్ ఉంటారు. సో ఈ వీళ్ళ ముగ్గురు మాత్రం pawan kalyan గారిని టార్గెట్ చేయడం ఈసారి కాపు సామాజిక వర్గంలో ఒక చీలికనైతే స్పష్టంగా తీసుకొచ్చింది. ఏ మాత్రం కూడా pawan kalyan గారిని సొంత సామాజిక వర్గ వ్యక్తులతోనే తిట్టిస్తున్నారు అనేది స్పష్టంగా ప్రజల్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి. ఇక్కడ గమనించండి, chandrababu నాయుడిని తిట్టాల్సి వస్తే కనుక మన కొడాలి నాని గారిని ఉపయోగించుకుంటారు. ఆయన కమ్మ సామాజిక వర్గం, ఈయన కమ్మ సామాజిక వర్గం. అదే pawan kalyan గారిని తిట్టాలంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తుల్ని ఉపయోగించుకుంటారు. మీరు గమనించినట్లయితే కనుక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఏ వ్యక్తి కూడా బయటకు వచ్చి pawan kalyan గారిని దూషించినట్టు మీకు ఎక్కడ కూడా కనిపించరు. ఇప్పుడు పెద్దిరెడ్డి గారు ఉన్నారు, ఆయన ఎప్పుడు కూడా మాట్లాడాల. అదేవిధంగా మన మిథున్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఇప్పటి వరకు pawan kalyan గారి పరుష పదజాలంతో ఒక్కసారి కూడా స్టేట్మెంట్ ఇలా. అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు, విజయసాయి రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళల్లో ఎవరు కూడా చివరాఖరికి విజయసాయి రెడ్డి గారు చెప్పిన మాట ఏంటంటే pawan kalyan గారికి నాకు ఒక మంచి సత్సంబంధాలు ఉన్నట్లుగా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారనమాట. ఒక ఇంటర్వ్యూలో భాగంగా ఒక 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 టీవీ ఛానల్కి ఎలక్షన్స్కి ముందు ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో భాగంగా విజయసాయి రెడ్డి గారు ఆ రోజు మాట్లాడిన మాట ఏంటంటే pawan kalyan గారికి నాకు సంబంధాలు అయితే ఉన్నాయి అనేది ఆయన ఆ రోజు చెప్పడం అయితే జరిగిందనమాట. సో అది మరీ అద్భుతంగా పార్టీలు పొత్తు పెట్టుకునేంత ర్యాపో లేకపోయినప్పటికీ మాట్లాడడం అయితే జరిగిందనమాట. మీరు చూస్తే కనుక సినిమా ఇండస్ట్రీలో వ్యక్తి కాబట్టి pawan kalyan గారు కేవలం రోజారెడ్డి మాత్రమే టార్గెట్ చేయడం జరిగింది తప్ప pawan kalyan గారిని సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పోసాని కృష్ణమురళి టార్గెట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇదే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి మరి కొంతమంది వ్యక్తులు, మరి ముఖ్యంగా ఇప్పుడు యాంకర్గా ఉన్నారు కదా, ఆమె కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి. సో అందులో భాగంగా వీళ్ళంతా వీళ్ళ వరకే టార్గెట్ చేయడం జరిగింది తప్ప వైసీపీలో ఉన్నటువంటి కోర్ కమ్యూనిటీస్ ఏదైతే ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, అదేవిధంగా మన కమ్మ సామాజిక వర్గం కావచ్చు, వీళ్ళలో ఎవరు కూడా మెజారిటీ టార్గెట్ అయితే చేయలేదు. చేయలేదంటే చేశారు. ఇప్పుడు జోగి రమేష్ అప్పుడప్పుడు అకేషనల్గా వచ్చి pawan kalyan టార్గెట్ చేశారు. బట్ పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్ చేసినంత టార్గెట్ చేయలేదు కదా. అది స్పష్టంగా ఈ రోజున కాపు సామాజిక వర్గంలోకి వెళ్ళింది. పవన్ కళ్యాణ్ని తిట్టితేనే వీళ్ళకి పదవులు అనేది ఈ రోజున స్పష్టంగా వాళ్ళకి వెళ్ళిందనమాట. అందులో భాగంగా ఈ రోజున ఓటు అనేది ఏమాత్రం కూడా ట్రాన్స్ఫర్ కాలేదు వైసీపీ పార్టీకి. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు 30 నుంచి 40% ఓట్ పర్సంటేజ్ అనేది పక్కాగా వైసీపీ పార్టీకి పడుతుంది. కాపు నేస్తం తీసుకొచ్చాం, కాపులో ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభాన్ని తీసుకొచ్చాం, అదేవిధంగా కాపులో ఉన్నటువంటి కొంతమందిని తీసుకొచ్చాం. అయినప్పటికీ కూడా చివరాఖరికి ఇదే కాపు కమ్యూనిటీకి సంబంధించి pawan kalyan గారి మీద నిలబెట్టినటువంటి వంగా గీత గారిని డిప్యూటీ సీఎం చేస్తామన్నప్పటికీ కూడా ఓటు ట్రాన్స్ఫర్ కాలేదనేది ఈ రోజున సర్వేలు చెప్తున్నటువంటి మాటగా కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. ఈ రోజున జర్నలిస్ట్ సాయి కూడా ఇంచుమించు అలాంటి పదజాలమే ఉపయోగించినటువంటి పరిస్థితి. ఏ మాత్రం కూడా కృష్ణా, గుంటూరు, గోదావరి జిల్లాల్లో ఎక్కడా కూడా వర్కౌట్ కాలేదు, ఓటు ట్రాన్స్ఫర్ కాలేదు వైసీపీ పార్టీకి. ఈ కాపు సామాజిక వర్గం నుంచి 90% ఓట్లంతా కూడా కూటమి వైపు పడిందనేది, అది కూడా వైసీపీ పార్టీకి సానుభూతి పరులుగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు సర్వేలు చేయగా తెలిసినటువంటి రిపోర్ట్ ఏంటంటే ఈ 90% ఓట్ పర్సంటేజ్ అనేది కూటమి వైపు పడిందనేది జర్నలిస్ట్ సాయి చెప్పినటువంటి మాట. ఇంకొక విషయం కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. అదేంటంటే కాపు కమ్యూనిటీలో కొంతమందికి pawan kalyan తిడితే పదవులు వచ్చిన మాట వాస్తవం అనేది కొంతమంది చెప్పినటువంటి మాట. ముఖ్యంగా ఏంటంటే pawan kalyan తిడితే మంత్రి పదవులు వస్తాయని కూడా ఆ రోజున వాళ్ళు ప్రచారం చేసుకున్నటువంటి విషయం. సో జగన్మోహన్ రెడ్డి గారు కాపు కమ్యూనిటీకి సంబంధించి చాలామందికి మంత్రి పదవులు ఇచ్చారు. ఇప్పుడు మన అంబటి రాంబాబుకి ఇరిగేషన్ మినిస్ట్రీ ఇచ్చారు. అదేవిధంగా మన గుడివాడ అమర్నాథ్కి ఏకంగా IT ministry అనేది ఇచ్చినట్టున్నారు. అదేవిధంగా పేర్ని నానికి రోడ్డు ట్రాన్స్పోర్టు, అదేవిధంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖలను అయితే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా కొట్టు సత్యనారాయణ అనుకుంటా ఆయనకి ఏదో ఇచ్చినట్టున్నారు. ఇలా కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి చాలామంది వ్యక్తులకి పదవుల పంద్యారం చేసినప్పటికీ కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది 20% మాత్రమే, అది కూడా జరగలేదనేది ఈ రోజున కొంతమంది జర్నలిస్టులు మాట్లాడుతున్న మాట. ఈ సందర్భంగా ఇంకో మాట కూడా చెప్తున్నాడు. అదేంటంటే కాపు కమ్మ ఈక్వేషన్ ఏదైతే ఉందో అది వర్కౌట్ అయిన ప్రతిసారి కూడా అధికారంలోకి వచ్చారని చెప్పేసి. దీన్ని ప్రత్యక్షంగా చూసుకున్నట్టయితే 1999లో కాపు కమ్మ ఈక్వేషన్ అనేది ఆ రోజు వేయగా పక్కాగా వర్కౌట్ అయ్యి అధికారంలోకి రాగలిగారు. అదేవిధంగా 2014లో కూడా కాపు కమ్మ ఈక్వేషన్లో భాగంగా పక్కాగా అధికారం చేపట్టగలిగారు. అదేవిధంగా 2024లో కాపు కమ్మ ఈక్వేషన్లో భాగంగా రావడానికి ఏదో అవకాశం ఉన్నట్లు ఏదో మాట్లాడే ప్రయత్నం చేసినప్పటికీ అల్టిమేట్గా చెప్పేదైతే ఒక్కటే, బీసీలు వైసీపీ వైపు టర్న్ అయ్యారనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అది ఎంతవరకు అనేది కూడా అర్థం కావట్లేదట. చిట్ట చివరికి చెప్పేది ఏంటంటే కాపు సామాజిక వర్గం ఈసారి pawan kalyan గారిని పూర్తిగా ఓన్ చేసుకుంది. ఈ ఎవరు ఎంతమంది వచ్చినా ఈసారి కూటమి వైపే ఈ ఓట్ షేర్ అంతా పడింది అనేది మన జర్నలిస్ట్ సాయి చెప్తున్నటువంటి మాట.